ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు ఇటీవల తమ నివాసంలో ఏపీఆర్ ఎస్సీ, ఎస్టీ, ఈఎస్ఏ ప్రతినిధులతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఈ సందర్భంగా పలు ఉద్యోగ, ఉపాధ్యాయ సమస్యలపై విశ్లేషణాత్మక చర్చ జరిగింది. ముఖ్యంగా PRC, Pay Revision Commission, DA, dearness allowance, pending బిల్లులు వంటి ప్రధాన అంశాలు ప్రస్తావించబడ్డాయి. పీఆర్సీ కమిటీ చైర్మన్ను త్వరలోనే నియమించనున్నట్లు మంత్రి గారు వెల్లడించారు. ఉద్యోగుల కృషిని ప్రభుత్వం గుర్తించినట్లు తెలిపారు. లోటు బడ్జెట్ పరిస్థితుల మధ్యన ఉద్యోగ, ఉపాధ్యాయుల పెన్షన్లకు సంబంధించి పెండింగ్ బిల్లులను వచ్చే జనవరి నుంచి చెల్లింపులు చేపడతామని హామీ ఇచ్చారు. అలాగే గ్రంథాలయ శాఖ ఉద్యోగులకు సంబంధించి నవంబర్ నెలకు సంబంధించి జీతాలు ఆలస్యమైనందున గ్రంథాలయ శాఖ ఉద్యోగులు బ్యాచ్ నెంబర్లు కేటాయించబడినట్లు చెప్పారు. వీరి జీతాలు త్వరలోనే జమ అవుతాయని వెల్లడించారు. అలాగే వీఆర్ఏ, వీఆర్ఓల పదోన్నతులు: పలు జిల్లాల్లో వీఆర్ఏ, విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్స్ నుంచి వీఆర్ఓ, విలేజ్ రెవెన్యూ ఆఫీసర్స్కు పదోన్నతులు జరగడం లేదని ప్రస్తావించగా, తగినటువంటి ఉత్తర్వులను త్వరలోనే జారీ చేస్తామని హామీ ఇచ్చారు. అలాగే వీఆర్ఓ, విఎస్ల జీతాల సమస్యల కోసం తహసీల్దార్ వారి ద్వారా చెల్లింపులు జరగకపోవడం వల్ల వారు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలియజేయగా, ఈ సమస్యను పరిష్కరించేందుకు రెవెన్యూ శాఖ పరిధిలోకి పూర్తిగా జీతాలు చెల్లింపులు తీసుకురావడం కోసం ఉత్తర్వులు జారీ చేస్తామని మంత్రి గారు హామీ ఇచ్చారు. అలాగే ఏసీబీ, యాంటీ కరప్షన్ బ్యూరో ద్వారా కొన్ని సంవత్సరాలుగా కొనసాగుతున్న క్రమశిక్షణ చర్యలపై విచారణలు ఇప్పటివరకు పూర్తి కావడం పట్ల పలు కుటుంబాలు ఆవేదనకు గురవుతున్నట్లు తెలిపారు. ఈ విచారణలను వేగవంతంగా పూర్తి చేసేందుకు అన్ని శాఖలకు తగినటువంటి ఉత్తర్వులు జారీ చేస్తున్నట్లు మంత్రి గారు వెల్లడించారు. అలాగే రీసర్వే డీటీలు సుమారు 3 నెలలుగా జీతాలు పొందకపోవడం వల్ల పలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వారు పేర్కొన్నారు. ఈ సమస్యలపై తగిన చర్యలు తీసుకొని కొద్ది రోజుల్లోనే వారి జీతాలకు సంబంధించి ఉత్తర్వులు విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. అలాగే మంత్రి నారా లోకేష్ గారు ఉద్యోగ, ఉపాధ్యాయుల సమస్యలను సానుకూలంగా పరిగణించి వాటి పరిష్కారానికి తక్షణ చర్యలు చేపట్టనున్నట్లు తెలిపారు. పెండింగ్ బిల్లులు చెల్లింపులు, జీతాల సమస్యలు, పదోన్నతులు మరియు ఇతర అనుబంధ అంశాలపై రాష్ట్ర ప్రభుత్వం పూర్తి దృష్టి సారించిందని ఈ సందర్భంగా స్పష్టం చేశారు.